Hi friends, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఈ వాళ్ళ రెసిపీ వచ్చేసి కాకరకాయ ఫ్రై. ఈ కాకరకాయ ఫ్రై చేదు లేకుండా కమ్మగా భలే ఉంటుంది. నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తున్నానో చూసేయండి. అరకిలో కాకరకాయలని తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి పైన పొట్టు తీసేసి ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పొడిని ప్రిపేర్ చేద్దాం. ఒక మిక్సీ జార్లో టూ టేబుల్ స్పూన్స్ పుట్నాల పప్పు, దీన్నే గుల్ల శనగపప్పు అని కూడా అంటారు, టూ టేబుల్ స్పూన్స్ నువ్వులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఐదు వెల్లుల్లి రేకలు, ఆరు ఎండుమిర్చి, కొద్దిగా క్రిస్టల్ సాల్ట్ను వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పొడి కాకరకాయల ఫ్రైలోనే కాదండి, ఎటువంటి కూరగాయలనైనా ఫ్రై చేసేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది. అంతేకాదు, ఈ పొడిని వేడివేడి రైస్లో వేసుకుని తింటే కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక చిన్నగా కట్ చేసిన ఒక పాయ ఉల్లిపాయ ముక్కలను వేసి వేయించాలి. ఉల్లిపాయ ముక్కలు సగం వేగిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచిన కాకరకాయ ముక్కలను కూడా వేసి వేయించాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలిపి బాగా వేయించండి. కాకరకాయ ముక్కల్ని వేయించేటప్పుడు ఆయిల్ తక్కువగానే వేసుకోవాలండి. మనం నువ్వుల పొడి వేస్తాం కదా, ఆ నువ్వుల పొడిలో నుంచి వచ్చిన ఆయిల్ సరిపోతుంది. ఈ విధంగా వేయించిన తర్వాత కాస్త కరివేపాకుని, మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచిన పొడిని వేసి ఒకసారి కలిపేసేయండి. మీకు కావాలంటే కాస్త బెల్లం తురుమును వేసుకోవచ్చు, నేనైతే వేయడం లేదు. పొడి అంతా బాగా స్ప్రెడ్ అయ్యే విధంగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, కాకరకాయ ఫ్రై రెడీ. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.